కలిసి ఉండడం అనేటువంటిదే ఒక విలువ. ఆది కాలమున మానవులందరూ అన్నదమ్ముల వలె కలిసి ఉండడమే విలువోయి. ఏదో కొంచెం తేడా వస్తుంది ఆ పాటలో. ఆది కాలమున మనుషులందరూ అన్నదమ్ముల వలె కలిసి ఉండేవాడు అని ఒక పాట ఉంటుంది, తత్వగేయం. ఆ తత్వగేయం అనేది ఒక సంప్రదాయంగా ఇక్కడ కొనసాగింది. ఆ తత్వగేయం ఇక్కడ కొనసాగినటువంటి వాతావరణం నుంచి, దాన్ని సహనంతో చూసేటటువంటి వాతావరణం నుంచి ఇవాళ సహనం మొత్తం కోల్పోయి మనుషుల పట్లనే అసహనంగా ఉండేటటువంటి వాతావరణం, ఎవరిని మాట్లాడనివ్వకపోవడం, ఎవరిని ప్రశ్నించనివ్వకపోవడం, విలువ కావాలని అడగొద్దు, ఆఖరికి సిలిండర్ ధర ఎందుకు పెరిగిందని కూడా ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా అడగొద్దు. వాడు పెడతాడు, ఏంటిది ఈ ప్రభుత్వం వచ్చి 10 ఏళ్లలో ఈ సిలిండర్ రేట్ పెరిగింది అని చెప్పి ఒకరు అడిగితే వీళ్ళు అంటారు, వీడికి ఎప్పటికీ సిలిండర్ గొడవే అంటారు. ఈ సిలిండర్ ధర పెరిగితే ఎంత, చస్తే ఎంత, అది ముందు మన మతం గొప్పది కదా అంటారు. నేను మతం గొప్పది కాదంటలేను, మతం కూడా అవసరమే కావచ్చు, కానీ మతం కూడా మనుషుల కోసమే తప్ప అది సిలిండర్ రేట్లు పెంచి మనుషుల జీవనానికి ఇబ్బంది కలిగించినప్పుడు తప్పనిసరిగా ఆ మతాన్ని కూడా మతం ఏలికగా మారినప్పుడు, మతం సింహాసనం మీద కూర్చున్నప్పుడు తప్పకుండా ప్రజలు ఏలికని అడుగుతారు కనుక ఏలికని అడగాలి. తెలంగాణ జానపద సంప్రదాయంలో ఒక మాట ఉన్నది, ఆ సామెత నాకు పదే పదే గుర్తొస్తుంది. దేశాన్ని ఎవడేలినా వడ్లు దంచితేనే బియ్యం అవుతాయి అని. ఎవరేలినా సరే, ఈ పార్టీ ఆ పార్టీ ఏం తేడా లేదు, కావచ్చు, ఎవరన్నా నాకేం అభ్యంతరం లేదు. కానీ వడ్లు బియ్యంగా మారాలంటే ఎవరో ఒకరు శ్రమజీవులు దంచాలి, దాన్ని రోట్లో వేసి దంచితే తప్ప అవి బియ్యం అయ్యేటటువంటి పరిస్థితి ఉండదు. మళ్ళీ తిరిగి ఎవరో వండితే తప్ప అది అన్నమయ్యే పరిస్థితి ఉండదు. అప్పుడు తప్ప నీ ఆహారంగా నీకు బలం ఇచ్చేటటువంటి పరిస్థితి. కాబట్టి ఈ ప్రాసెస్, ఈ పరిణామం అంతా ఉంటే ఈ పరిణామాన్ని కాదని ఇవాళ మనం ఈ కూరగాయల రేట్లు పెరిగితే మనకు సంబంధం వద్దు, నిరుద్యోగం పెరిగితే మనం అడగొద్దు, సామాజిక సమస్యలు ఏవి మాట్లాడొద్దు. సామాజిక సమస్యలు ఏవి మాట్లాడినా కూడా ఇవాళ ఏమంటున్నారంటే ఈ ఎన్నికల సందర్భంగా ఎజెండాలో సామాజిక సమస్యలు ఉంటే వీళ్ళు ఎప్పుడూ సామాజిక సమస్యలే అంటారు, ఈ సామాజిక సమస్యల గురించి మాట్లాడే ఇంత చిన్న ఇంత అల్పమైన విషయాలా అని మాట్లాడుతారు. ఇవి అల్పమైన విషయాలు కాదు, మానవ జీవనానికి సమస్తమైనటువంటి విషయాలే ఇవే అని, అవి ఉంటేనే మనం ఇవాళ ఇట్లా ఉంటున్నాము అని, తింటేనే ఉంటున్నాము. కాబట్టి తినగలిగేటటువంటి ఆ వ్యవస్థ వెనకాల ఉండేటటువంటి నేపథ్యం అంతా కూడా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి అట్లా మనం చూసినప్పుడు బొట్టు అని మన కొండెపూడి నిర్మల ఒక అద్భుతమైన కవిత రాసింది.
బొట్టు అనే పేరుతో కవిత రాసి బొట్టు యొక్క రూపాంతరాలు పరిణామాలన్నీ ఎట్లా జరిగినాయి అనేటువంటిది ఆమె జీవనాన్ని నేపథ్యంగా తీసుకుని రాసింది, ఆమె అనుభవం నుంచే రాసింది. రాస్తే కింద ఏం పెడతారు, చాలా దారుణమైనటువంటి కామెంట్స్ పెట్టి ఈమె భర్తతో సంసారం చేస్తున్నారు. ఎవరు ఈ పెట్టేవాళ్ళు? చాలా జాగ్రత్తగా దాడి జరుగుతుంది. ఎవరు మాట్లాడినా వాళ్ళ నోరు మూయించేటటువంటి పని ఒకటి జరుగుతుంది. ఇవాళ సహనం ఏమాత్రం లేనటువంటి మనలో మనకు కూడా చాలా సందర్భాల్లో ఒకరినొకరికి పోటీ తెచ్చి అక్కడ అడ్డం పెట్టి మొత్తానికి నీ నోరు మూయించేటటువంటి పని చేస్తారు. ఆ నోరు మూయించేటటువంటి పనులలో భాగంగానే ఇవాళ వాళ్ళు ఏమంటారు, స్త్రీ దగ్గరికి వస్తే సంసారము కాపురము తీసుకొస్తారు, ఇంకొకరి దగ్గరికి వస్తే అగ్రవర్ణం కాడికి వస్తే ఇంకొక మాట తీసుకొచ్చి దాన్ని అడ్డం పెట్టి వాళ్ళ నోరు మూయిస్తారు. ఈ దేశంలో మరి ఇవన్నీ రాసేటటువంటి హక్కు నిజానికి ఒక రచయిత్రి అయినా రచయిత అయినా ఎందుకు రాస్తారు అంటే ఆనాటి సమాజానికి ఆనాటి మనిషికి ఇవి తప్పనిసరి అవసరమైనప్పుడు మాత్రమే ఆ విషయాలన్నీ రాసేటటువంటి ఏకైక ప్రతినిధి, సామాజిక ప్రతినిధి రచయిత మాత్రమే. రచయితకే అన్ని అవసరాలు ఉంటాయి. రాజ్యానికి లొంగకుండా లేదా కేవలం అధికారంలో ఉండేటటువంటి విలువలకు మాత్రమే పరిమితం కాకుండా అందరి మనిషిగా ఉండేటటువంటి వాడు, మనుషుల మనిషిగా ఉండేటటువంటి వాడు రచయిత. కాబట్టి రచయిత అనివార్యంగా రాస్తాడు. ఇక రచయిత కూడా మాట్లాడకపోతే ఇప్పటికే వ్యవస్థలు మాట్లాడవు. సుప్రీంకోర్టుకు ఒక విషయంలో పోతే, లేకపోతే ఇంకొక దానికి సంబంధించిన వ్యవస్థ దగ్గరికి పోతే, లేదా ఎన్నికల కమిషన్ దగ్గరికి పోతే ఇప్పటికే అవేమి స్పందించలేనటువంటి పరిస్థితిలోకి వెళ్ళాయి. కాబట్టి మరి సామాజిక న్యాయం, అందరికీ దక్కాల్సిన సామాజిక న్యాయం ఎట్లా దక్కుతుంది? వాటి గురించి ఎవరు మాట్లాడాలి? మాట్లాడేటటువంటి చైతన్యం ఉన్నటువంటి బృందమే రచయితల బృందం. అదే లౌకిక విలువలు కలిగినటువంటి రచయితల బృందం మాత్రమే మాట్లాడుతుంది. సెక్యులర్ రైటర్స్ ఫోరం అనేది ఏర్పడ్డది దానికోసమని నేను అనుకుంటున్నాను. అదొక చారిత్రకమైనటువంటి బాధ్యత. ఎవరు మాట్లాడకపోతే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అని అంటే అది అవుతుందో కాదో వేరే విషయం, కానీ హోంమంత్రి, సాక్షాత్తు హోంమంత్రి లాంటి స్థానంలో ఒక పవిత్రమైనటువంటి లేదా ఉన్నతమైనటువంటి రాజ్యాంగబద్ధంగా ప్రమాణం చేసి కూర్చున్నటువంటి చోటు నుంచి ఆయన ఏం మాట్లాడతాడంటే, కొద్ది రోజుల్లో ఈ ప్రపంచం మొత్తం ఆర్యులమయమైపోయేటట్టు దీన్ని మార్చేస్తారు. ఆర్యులమయం కావడం అనేటువంటిది అంత సులభంగా సాధ్యమయ్యేటటువంటి పనేనా? అట్లా ఎట్లా సాధ్యమవుతుంది? ఆర్యులమయం ఎందుకు కావాలి? ఇక్కడ ద్రావిడులు ఉంటారు, ఇక్కడ గిరిజనులు ఉంటారు, ఇక్కడ రకరకాల సంస్కృతుల వాళ్ళు ఉంటారు, వీళ్ళందరినీ కూడా ఆర్యులుగా మార్చేటటువంటి పని ఎందుకు అవసరం ఉంటుంది?
ఇట్లా ప్రతిదాన్ని కూడా వాళ్ళ కోణంలోంచి మాట్లాడి ఇవన్నీ మాట్లాడుతున్నటువంటి ఒక నేపథ్యంలో మనం ఇవాళ ఈ సభలు నిర్వహించుకుంటున్నాం. ఈ సభలు నిర్వహించుకునేటప్పుడు జరిగినటువంటి చరిత్రను కూడా మనం తప్పనిసరిగా అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ జరిగినటువంటి దానికంటే ఎక్కువ పోరాటం జరిగింది స్వాతంత్రం వచ్చిన తొలినాళ్లలో. సెక్యులర్ అనే మాటను నిలుపుకోవడానికి, విలువను నిలుపుకోవడానికి అలా చాలా కష్టపడ్డారు. అంత కష్టపడి ప్రధానమంత్రి స్థాయిలో ఉండేటటువంటి జవహర్లాల్ నెహ్రూ కూడా ఒక మాట అన్నాడు, ఈ వ్యవస్థీకృతమైనటువంటి మతాన్ని చూస్తూ ఉంటే నాకు భయం వేస్తుంది అన్నాడు. వ్యవస్థీకృతమైనటువంటి మతాన్ని చూసినా, మతవాదాన్ని చూసినా నాకు భయం వేస్తుంది అన్నాడు. ఎందుకు భయం వేస్తుంది అని అంటే, ఈ వ్యవస్థీకృతమైనటువంటి మతం అనేది మూఢత్వానికి సంబంధించింది. అది మూఢత్వంతో మాత్రమే ఉంటుంది. అది ఎక్కడ ప్రశ్నను కానీ, సమర్థనను కానీ, చర్చను కానీ అది అంగీకరించదు. కనుక ఈ మతాన్ని చూసినప్పుడు, మతవాదాన్ని చూసినప్పుడు భయం అవుతుంది అని. ఇవాళ మతంగా ఉంటే పర్వాలేదు, తప్పనిసరిగా ప్రతి మతంలో రెండు రకాలైనటువంటి పాయలు ఉన్నాయి. మనుషుల కోసం నిలబడినటువంటి ఒక పాయ ఉన్నది. ఆ మతమే అధికారంలోకి వచ్చి అధికారాన్ని చెలాయించి మనుషులందరి నోళ్లు నొక్కినటువంటి పాయ కూడా ఒకటి ఉందంట. భక్త తుకారాం, నేను కొంచెం వెనక్కి వెళ్ళి చూస్తూ ఉంటే భక్త తుకారాం అనేట ఆయన వైదిక సంస్కృతిని నిరాకరిస్తూ ఆయన పాటలు పాడుతూ ఉంటే, పాటలు రాస్తూ ఉంటే ఆయన అవమానించాడు. ఆయనకు వ్యాపారం చేయమని వాళ్ళ కుటుంబ పరంగా వచ్చినటువంటి విలువ వ్యాపారం అయితే వ్యాపారం ఆయనకు రాదని అవమానించారు. ఇది రాదు ఎట్లా కాబట్టి వ్యవసాయం అయినా చేయమంటే వ్యవసాయం కూడా రాదని తేల్చిన తర్వాత వాళ్ళ ఆవిడ మీద, శరీరం మీద ఉండేటటువంటి నగలన్నీ ఇచ్చి చిట్ట చివరిగా ఇంత తప్ప నా దగ్గర ఆస్తి లేదు, మీ నగలు పెట్టి ఒకటి మంచి వ్యాపారం ఏదో చేసుకుందామని చెప్పి అని తెచ్చి ఆ డబ్బులు ఇస్తే ఆ డబ్బులు మొత్తం మనుషులు కష్టాల్లో ఉన్నారు, కరువులో ఉన్నారు, వాళ్ళు తినకుంటే ఏమైపోతారని వాళ్ళకి దానం చేస్తాడు. ఆయన పెద్ద కరువు వస్తుంది. అప్పుడు దానం చేస్తే వీడు పిచ్చోడా మంచోడా అని చెప్పి వేదాన్ని కూడా తిడుతున్నాడు, ఇట్లా మనుషులకు దానం చేస్తున్నాడని తుకారామును కూడా సహించకుండా గుండు కొట్టించి గాడిద మీద ఊరేగించినటువంటి ఒక పాయ కూడా ఇదే మతంలో ఉన్నది. కానీ అదే మతంలో తుకారాం లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇది ఏది కాదు, మనుషులే సత్యం, మనుషుల యొక్క కరువే ఇవాళ సత్యం, కరువులో ఆదుకునేవాడే నిజమైనటువంటి దేవుడు, మానవ సేవయే మాధవ సేవ అని చెప్పినటువంటి ఒక వాదన కూడా ఉంది. కనుక ఈ రెండు పాయలలో ఉండేటటువంటి దాన్ని మనం చాలా జాగ్రత్తగా దాంట్లోంచి ఏ విలువలు తీసుకుంటూ ఆ విలువలన్నింటినీ కొనసాగించేటటువంటి ఒక వాతావరణాన్ని కూడా ఇవాళ మనం ఏర్పాటు చేయాల్సినటువంటి. అంత భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి గాంధీ మహాత్ముడు కూడా మత సమైక్యత అనేటువంటిది నా చిరకాల స్వప్నం. అది కనుక నిజమై వాస్తవం అయ్యేది ఉంటే నేను బాలుడిలాగా చిన్నపిల్లాడిలాగా మారి ఎగిరి గంతేస్తాను.
కానీ నాకు అలాంటి వాతావరణం కనబడడం లేదు, అలాంటి వాతావరణం రావాలని నేను కోరుకుంటున్నాను అన్న తర్వాత కొద్ది రోజులకే ఆయన చంపేస్తారు. చాలా చిత్రంగా ఇవాళ పరిస్థితి అంతా ఏమైంది అని అంటే, రచయితలు మాట్లాడకుండా రచయితలు చంపేస్తారు. ఎవరైనా ప్రశ్నిస్తే ప్రశ్నించినటువంటి వాళ్ళందరినీ కూడా మాట్లాడకుండా నోళ్ళు నొక్కేటటువంటి పరిస్థితి చేస్తారు. ఇవి చేస్తూ ఉన్నప్పుడు మరి రచయితలుగా మనమందరం చైతన్యవంతమైనటువంటి రచయితలుగా, ముఖ్యంగా దక్షిణ ప్రాంతంలో ఉండేటటువంటి వాళ్ళందరికీ ఉన్న చైతన్యం ఉత్తర భారతంలో లేదని నేను అనుకుంటున్నాను. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. దక్షిణ భారతంలో ఉండేటటువంటి రచయితలకు చైతన్యం చాలా సామాజిక పరిణామాలు దాటి వచ్చినారు కనుక ఇక్కడ చైతన్యం ఎక్కువ. అన్ని అస్తిత్వాలు, చాలా అస్తిత్వాలు ఉన్నాయి. భిన్న అస్తిత్వాలకు సంబంధించిన ఒక సమజీవనం, సహజీవనం ఇక్కడ నడిచింది. ఇక్కడ వీరశైవం వచ్చింది, ఇక్కడ బౌద్ధం వచ్చింది, ఇక్కడ జైనం వచ్చింది. అక్కడి నుంచి పుట్టిన ఆ విలువలన్నీ ఇక్కడ ఇప్పటికీ కొనసాగుతున్నాయి. పరుల హింస చేయకుండా పరమధర్మం అదే మేలు అని రాశాడు రామదాసు, భక్త రామదాసు రాశాడు. మనిషిని రెండుగా చీల్చే మతాన్ని నేను ఖండిస్తాను అని రాశాడు నారాయణ రెడ్డి గారు. ఎల్ల మతముల సారం ఒకటే, హృదయమే మతము అని రాశాడు బోయభీమ. ఎందుకు ఈ కొట్టుకొని చస్తారు అని చెప్పి ఎల్ల మతముల సారం ఒకటే, అది ఒక 8-9 మతాలు ఈ నేల మీద సహజీవనం చేసినటువంటి ఒక వాతావరణం ఉంది. అది బౌద్ధం కావచ్చు, జైనం కావచ్చు, సిక్కు కావచ్చు, ఇస్లాం కావచ్చు, క్రైస్తవం కావచ్చు, హిందూ కావచ్చు, లేదా హిందూ శైవం వైష్ణవం కావచ్చు. హిందూ అనే మాట కూడా ఇవాళ చాలా చర్చనీయాంశం, లోతుల్లో పెడితే చాలా అంశాలు దాంట్లో ఉన్నాయి. హిందూ అనగానే ఇది మతమా అని అడిగితే హిందుత్వ అది ఒక ధర్మం అంట. ఈ ధర్మం ఏ కాలపు ధర్మము, ఇది సనాతన ధర్మమా ఆధునిక ధర్మం అంటే సనాతన ధర్మం చరిత్రలో ఎందుకు లేదు, ఇది వేదాల్లో లేదు, తర్వాత కాలంలో లేదు, హిందుత్వం అనే మాట లేదు అన్నప్పుడు ఇది సనాతన ధర్మం. సనాతన ధర్మం పేరుతో ఉన్నదాన్ని మరి ఇట్లాంటి విలువలు ఉన్నాయి కదా అంటే ఆ విలువలు ఉంటే అది వేరే, ఇక్కడ అందరు కలిసిమెలిసి ఉన్నారు కదా. మొత్తం విషయాన్ని చర్చను వక్రమార్గం పట్టించి అయోమయం చేయగలిగేటటువంటి తెలివితేటలు ఇవాళ సాంకేతిక మాధ్యమానికి చాలా ఉన్నాయి. మసిపూసి మారేడుగా అంటుంటారు, దాన్ని ఇటు తిప్పి అటు తిప్పి ఎటు తిప్పి మొత్తానికి చర్చలో అసలు సారం తేలకుండా చేసేటటువంటి ఒక వాతావరణం ఇక్కడ ఉంది. కనుక వీటన్నిటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఆ జాగ్రత్తగా ఉండి మనం కొత్తగా మన కర్తవ్యాన్ని నిర్వచించుకొని ఇవాళ మనం ఏం చేయాలి, రచయితలుగా మన పాత్ర ఏంటిది, మన పాత్ర అయితే ఇక్కడ ఎవరికి డిస్ప్యూట్ ఉంటుందని నేను అనుకోను. లౌకిక విలువలు అనే అంశంతో మనకి ఎవరికి డిస్ప్యూట్ లేదు.